అందరికీ జై శ్రీరామ్. మీ Hindu Vishwa Shakti, మీ శివభద్రరావుని. నేను మొన్న ఒక ఆశ్రమంకి వెళ్ళాను. వారు నన్ను ఆహ్వానించారు. అక్కడ ఎంత అద్భుతంగా ఉందంటే చాలా అద్భుతంగా ఉంది. అది ఎక్కడంటారా? కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం గ్రామం. అది నర్సీపట్నంలో రూట్లో ఉంది. చాలా అద్భుతంగా ఉంది ఆశ్రమం. వారు స్థాపించిన వారు ఎవరంటే శ్రీ శ్రీ దయానంద స్వామి వారు. వారు సాక్షాత్తు మన నరేంద్ర మోదీ గారు గురువు గారు. ఆయన అంటే దయానంద స్వామి వారు లేరు ఇప్పుడు, స్వర్గీయులు ఆయన. ఇప్పుడు ఆ ఆశ్రమాన్ని నడిపించేవారు శ్రీ స్థైర్యానంద స్వామి వారు. ఆ వారకొస్తానికి నన్ను పిలిచారు, వెళ్ళాను. ఒకసారి చూడండి.
यत्र यत्र रघुनाथ कीर्तनं तत्र तत्र कृतमस्तकाञ्जलि।
అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
बाष्पवारि परिपूर्णलोचनं मारुतिं नमत राक्षसान्तकम्। यत्र यत्र रघुनाथ कीर्तनं तत्र तत्र कृतमस्तकाञ्जलि।
చూశారు కదా, అక్కడ ఎంత అద్భుతంగా ఉందంటే ఆ పిల్లలు భగవద్గీత ఉన్నటువంటి అన్ని టకా టకా చెప్పుకొస్తున్నారు. చిన్న పిల్లలు, 10 నుంచి లోపే ఉంటాయి, 3 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపు ఆ పిల్లలు భగవద్గీతని టకా టకా చెప్పేస్తున్నారు. నేను చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే భగవద్గీతని అవలంబించుకోవాలంటే చాలా గొప్ప గొప్ప గురువులు అక్కడ ఉండాలి. ఆ గురువులు అక్కడ ఉన్నారు. అది అనాథ ఆశ్రమం కాదు, జ్ఞాన ఆశ్రయం. చాలా మంది అనాథాశ్రమం అనాథాశ్రమం అని చులకనగా చూస్తారు, తప్పది. జ్ఞాన ఆశ్రయం. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి.
ఆశ్రమం అంటే తక్కువ చూడొద్దు, జ్ఞానాశ్రయం. ఆశ్రమంలో పెరిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా జ్ఞానవంతులే అవుతారు. ఎందుకంటే అక్కడ ఉన్న పిల్లలందరూ కూడా ఎవరెవరో తెలియదు. అందులో అనాథ పిల్లలు ఉంటారు, బాగా లేని పిల్లలు ఉంటారు, చదివించలేని పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు అక్కడ భేదాలు ఏముండవు, తన మన భేదం ఉండదు, అందరూ ఉంటారు అక్కడ. అందరూ కూడా భగవద్గీతని అవలంబించుకున్నారు. చాలా సంతోషం. ఈ స్థిరానంద స్వామి వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదేవిధంగా స్వామివారు నాకు ఒక రెండు విషయాలు చెప్పారు. జ్ఞానం అనేది కొనుక్కుంటే వచ్చేది కాదు, అది బాల్యం నుంచి కూడా అవలంబించుకుంటే మన జీవితం సార్థకం చేసుకుంటాం, సంతోషంగా ముందుకు వెళ్తాం. మానవుడు ఎంత ఆశపడి ముందుకెళ్తే అంత నరకానికి వెళ్తాడు, ట్రబుల్స్లోకి వెళ్తాడు, బాధల్లోకి ఇబ్బందుల్లోకి వెళ్తాడు. ఎంత తగ్గించుకొని ఈ ప్రకృతికి అనుసంధానంగా నడుచుకుంటాడో వాడు ప్రశాంతంగా జీవిస్తాడు అనే మాట నాకు చెప్పారు స్వామీజీ. స్వామీజీ వారికి ధన్యవాదాలు. అదేవిధంగా మానవుడికి ఈ ప్రకృతి అంతులేనిస్తుందట. మనకి ఈ ప్రకృతి అంతులేనిస్తుంది, మనం దాన్ని నిలబెట్టుకోలేము, గ్రహించలేము. ప్రతి అణువులోంచి మనం లబ్ధి పొందుతాం. గాలి, నీరు, నిప్పు, ఎలుగు ఎన్నో లబ్ధి పొందుతాం ప్రకృతిలోంచి. మళ్ళా తిరిగి మనం ఏమి ఇవ్వలేము, కానీ మనం ఇవ్వడానికి ట్రై చేయాలి, ఇవ్వాలి. అది ఏ రూపంలో అంటే మానవ సేవే మాధవ సేవ. ఆ స్వామీజీ వారికి అక్కడ ఆశ్రమం పెట్టి సేవ చేయాల్సిన పని ఏంటి? ఎక్కడో హిమాలయాలోకి ఎక్కడికి వెళ్ళి దీక్ష చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు కదా. నేను ఎందుకు చేస్తున్నానంటే మానవ సేవే మాధవ సేవ. మాధవుడు ఎవరు? దేవుడు. దేవుడే మనం సృష్టించాడు ఆయన రూపంలో. అందుకని కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలి, ఇవ్వాలి అనే భావన నాకు చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా జ్ఞానాన్ని అనుసరిద్దాం, చక్కగా ముందుకెళ్దాం. ప్రతి ఒక్కరు కూడా కట్టడగా ఉందాం. హిందూ సనాతన ధర్మంలో అందరూ కుటుంబంగా వెళ్దాం. యువత యువకులు కూడా చెప్పేది ఏంటంటే అందరూ ఒక కుటుంబంగా వెళ్దాం. నేను అదే కోరుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా అనాథ పిల్లలు కానీ, ఎవరైనా లేని పిల్లలు కానీ ఉంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ నాకు ఫోన్ చేయండి, నేను అక్కడ తీసుకెళ్లి జాయిన్ చేస్తాను. ఎందుకంటే అక్కడ చాలా అద్భుతంగా ఉంది. మనం వేలు వేలు పోసి డబ్బు ఖర్చు పెట్టి జ్ఞానం కంటే ఇక్కడ జ్ఞానం చాలా ఎక్కువైంది, విలువైంది. కాకపోతే కొంతమంది వాళ్ళ ఇష్టం వాళ్ళనుకో, నేను చెప్పేది చెప్తున్నాను, కంపల్సరీ పాటించండి. ఈ స్క్రీన్ నెంబర్కి నాకు ఫోన్ చేయండి. కంపల్సరీ ఎవరైనా పిల్లలు ఉంటే అక్కడ తీసుకెళ్లి జాయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ ఆర్గనైజింగ్ చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా సిరి ఫుడ్, ఏలేశ్వరం సిరి ఫుడ్ కృష్ణ గారు ఆర్గనైజింగ్ చాలా చక్కగా పనిచేస్తున్నారు. అలాగే విశ్వశక్తి వాళ్ళు కూడా ఉన్నారు, డొక్కా సీతమ్మ వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ ఆశ్రమంకి చాలా మంది సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను ఆహ్వానించిన గౌరవించినందుకు మరి సరైన స్వామి వారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, జ్ఞానాన్ని పెంపొందించుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హింద్.
జగదీశ సుధీశ భవేశ విభో పరమేశ పరాత్పర.